రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వచనము. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము. యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరచెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు ఇశ్రాయేలీలను అరణ్య మార్గంలో నడిపించినప్పుడు మరి తన సేవకుడైనటువంటి మోషేకు అనుగ్రహించి తన ప్రజలకు బోధించమని చెప్పినటువంటి జ్ఞానము అదేమిటంటే, 6 దినములు మీరు పని చేయవచ్చు, మీరు కష్టపడవచ్చు, అయితే 7వ దినమున విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించటానికి మీరందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ 7వ దినము నీ దేవునికి విశ్రాంతి దినము. ఆ దినములో నీవైనను, నీ కుమారుడైనను, నీ కుమార్తె అయినను, నీ దాసుడైనను, నీ దాసి అయినను, నీ పశువైనను, నీ ఇండ్లలో ఉన్న పరదేశి అయినను ఏ పని చేయకూడదు అని ఖండితముగా దేవుడు తన యొక్క ప్రజలకు తన సేవకుడైన మోషే ద్వారా ఆజ్ఞాపించటం జరిగింది. ఎందుకంటే దేవుడు 6 దినముల్లో ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని, వాటిలో ఉన్న సమస్తాన్ని సృజించి 7వ దినమున విశ్రమించాడంట. అందుకే ఆయనకది పరిశుద్ధ దినము, అది ఆశీర్వదింపబడినటువంటి దినము. అలాంటి ఆశీర్వదింపబడిన దినములో మనము దేవుని సన్నిధానములో నిలవబడాలి. ఆ దేవుని సన్నిధానంలో మనము నిలవబడి ఆ విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించినప్పుడు ఆయనకు ఎంతో ఇష్టలమవుతాము. ఎందుకంటే దేవునికి ఒకానొక దినాన్ని మనము కేటాయించటము అంటే మన యొక్క సమయాన్ని దేవునికి ఇవ్వటమే. దాని ద్వారా దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ మనతో మాటలాడాలి అని చూస్తూ ఉన్నాడు. మనం ఆయన యొద్దకు వచ్చి సమయాన్ని గడపాలి, ఆయన వద్ద నేర్చుకోవాలి అని ఆయన కోరుకుంటున్నాడు. అయితే మనమేం చేస్తున్నాం? ఆ విశ్రాంతి దినమున కూడా అనేకమైన పనులు పెట్టుకొని ఈ లోకంలో జీవనోపాధికి 6 దినములు సరిపోక ఆ 7వ దినాన్ని మనము మన శరీరానికి, మన భౌతిక అవసరతలకు విశ్రాంతిగా ఏర్పాటు చేసుకున్నాం. అయితే దేవుడు ఇచ్చినటువంటి విశ్రాంతి అలాంటిది కాదు, కానీ ఆ విశ్రాంతి దినాన్ని మనము పరిశుద్ధంగా దేవుని సన్నిధానములో, దేవునితో సహవాసంలో గడపాలి, మన ఆత్మను బలపరుచుకోవాలి. ఈ 6 రోజులు నీవు భౌతికంగా ఎలాంటి శ్రమ పడినా సరే, భౌతికంగా ఏ పనిని చేసి నీ జీవనోపాధి సంబంధమైనవి చేసినా సరే, 7వ దినము అనగా విశ్రాంతి దినాన్ని మాత్రము తప్పనిసరిగా నీవు దేవుని సన్నిధానంలో గడుపుట అనేది ఆశీర్వాదకరము. దాని ద్వారా నీవు పరిశుద్ధుడవుతావు. అదే దేవుడు ఇక్కడ స్పష్టంగా తన యొక్క ఆజ్ఞలాగా కూడా తెలియజేశాడు. అది ఆయనకు ఎంతో ఇష్టమైన దినము, ఎంతో పరిశుద్ధమైనటువంటి దినమంట. మరి అలాంటి దానిని మనము చక్కగా ఆచరించాలి. ఆ విశ్రాంతి దినములో మనం వ్యాపారం చేయకూడదు. ఆయనకు ప్రతిష్ఠితమైనటువంటి దినమని మనము ఎంచాలి. విశ్రాంతి దినాన్ని ఉత్సాహంగా మనోహరమైందిగా ఘనమైనదిగా మనము ఆచరించాలి. సంతోషముతో ఆనందంతో దేవుని సన్నిధానమునకు రావాలి. అంతేగాని 6 రోజులు కష్టపడిపోయాను కదా, ఈ రోజు ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకుంటాను, ఏ పని చేయను, లేక వివిధ రకమైన వినోద కార్యక్రమాలు చూస్తూ ఈ లోకంతో కాసేపు సరదాగా గడిపి నా సమస్యలన్నీ మర్చిపోతాను అని ప్రస్తుతము మానవులందరూ అపవాది యొక్క అలాంటి మోసంలో పడిపోయారు. కానీ నిజమైనటువంటి విశ్రాంతి మనము తీసుకునేటువంటి ఇంటిలో పొందే విశ్రాంతి, లేక లోకంలో అనేకమైనవి చూడటం వల్ల, వినటం వల్ల, పాల్గొనటం వల్ల వచ్చే విశ్రాంతిలో ఉండదు. కానీ దేవుని యొక్క సన్నిధానంలో నీవు నేను గడిపినటువంటి సమయం ద్వారా ఆయన ఇచ్చేటువంటి విశ్రాంతి అనేది తేట తెల్లమవుతుంది. లోకమిచ్చినట్లుగా ఆయన మనకు శాంతిని, నెమ్మదిని, విశ్రాంతిని ఇవ్వడు. కానీ ఆయన ఇచ్చేటువంటి నెమ్మది, శాంతి, విశ్రాంతి మనలను ఎల్లప్పుడూ కూడా ఆనందంగాను, ధైర్యంగాను, సంతోషంగాను ఉంచుతుంది. అందుకే లోకవార్తలు చెప్పుకోకుండా, మనకిష్టమైనటువంటి పనులు చేయకుండా దేవుని సన్నిధానంలో మనము గడిపినప్పుడు మనము దేవుని యందు ఆనందిస్తాము, దేవుడు మన యందు కూడా ఆనందిస్తాడు. ఎప్పుడైతే ఆ విశ్రాంతి దినమును పాటిస్తామో అప్పుడు దేవుడు దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మనందరినీ ఎక్కిస్తాడు, మనకు ఆయన యొక్క స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తాడు. మనము దానిలో సంతోషంగా గడపటానికి ఆయన కృప చూపిస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప వాగ్దానము లేక ఆజ్ఞ ఏదైనా సరే మనము పాటించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు, మన యందు ఆయన ఆనందపడతాడు. కాబట్టి దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇచ్చేద్దాం. ఎందుకంటే ఆయనకు రావాల్సిన ఘనతను ఆయన వేరొకరికి దక్కనిచ్చేటువంటి దేవుడు కాదు. ఆ విషయంలో మాత్రం ఆయన రోషము కలిగే ఉంటాడు. విశ్రాంతి దినాన్ని నా కోసం మీరు ప్రత్యేక పరచండి అన్నప్పుడు మనం ప్రత్యేక పరచాల్సిందే, అంతే తప్ప లోకంలో ఆ పని ఉంది, ఈ పని ఉంది అని చెప్పి దేవుని పనిని మనము విడనాడకూడదు, దేవుని పనిని వాయిదా వేయకూడదు. దేవుని పని అయిపోయిన తరువాత ఇక ఏదైనా ప్రాముఖ్యమైనది ఉంటే ఒకవేళ దాని వైపు వెళ్ళొచ్చు, లేని ఎడల కాలములు సమయములు మన దేవుని చేతిలోనే ఉన్నాయి కదా, ఆయన వాటిని ఆపలేడా? నీవు నేను కంగారు పడిపోవటం ఎందుకు? ఇప్పుడు వెళ్ళకపోతే ఇది జరగదు, ఇది ఆగిపోతుంది ఎందుకు? దాని బదులు ఇంకొకటి ఇస్తాడు, దాని బదులు ఇంకా గొప్పగా మనకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఒకవేళ మనుష్యులు బాధపడిపోతారా, వారు నిన్ను ఏదో అనుకుంటారా వెళ్ళకపోతే? అవసరం లేదు. ఆ జనుల ముందే నిన్ను హెచ్చించడం ద్వారా, అవును నీవు నీ దేవునికి సమయాన్ని విడిచిపెట్టవు కదా, ఆ సమయాన్ని ముగించుకున్న తర్వాతే రా అనేలాగా వారిని కూడా దేవుడు అద్భుత రీతిగా మారుస్తాడు. కాబట్టి కొంచెము ఓపిక, కొంచెము విశ్వాసము, కొంచెము ధైర్యంతో దేవుని యొక్క విశ్రాంతి దినాన్ని మనమందరము కూడా ఆచరిద్దాము. ఆయన ఇచ్చేటువంటి శాశ్వతమైన ఆశీర్వాదాల్లో మనము కూడా పాలిభాగస్తులం అవుదాము, స్వతంత్రించుకుందాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు, స్తుతులకు పాత్రుడు, సర్వశక్తిమంతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాం. నీ కృప చొప్పున ఇప్పటివరకు మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించావు. మా దేవా, ఇదిగో నీ విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించమని నీవిచ్చినటువంటి ఆజ్ఞ, గొప్ప వాగ్దానమును బట్టి నీకే వందనములు చెల్లించుకొంచున్నాము. నాయనా, అవును తండ్రి, నిజముగా మేము నీతోటి సహవాసంలో గడిపినప్పుడు గొప్పగా ఆశీర్వదింపబడతాము, నిజముగా ఆశీర్వదింపబడతాము. నిజమైనటువంటి గొప్పతనాన్ని నీ యొద్ద నుంచి మాత్రమే మేము పొందుకోగలము. కాబట్టి మేము దానిని ఏమాత్రము నిర్లక్ష్యము చేయకుండా విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించి నీకు సంతోషకరంగా మేము ఉండునట్లు, నీవు మా అందు ఆనందించేలాగా మేము ప్రవర్తించి నీ యొద్ద నుంచి వచ్చే సకల ఆశీర్వాదములు పొందుకోవటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మనసును సిద్ధపరిచి ప్రతి విశ్రాంతి దినమును నీ సన్నిధానములోనే గడపటానికి ప్రతి ఒక్కరికి నీ యొక్క జ్ఞానమును అనుగ్రహించి కాపాడి రక్షించవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య శ్రేష్టమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. Amen, amen, amen.